హాయ్, నమస్తే, welcome to Hemalatha vlog. ఇక్కడ నేను బెండకాయలు, టమోటా, ఉల్లిపాయ, చింతపండు పెట్టుకున్నాను కదా, దీంతో బెండకాయ సాంబార్ చేస్తున్నానండి. ఎలా చేయాలో చూపిస్తాను. సాంబార్లోకి బెండకాయలు ఇలా పొడువుగా కట్ చేసుకోండి. ఇలా పొడువుగా ఉంటుంది, సాంబార్కి బాగుంటుంది. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. ఇక్కడ ఉడుకుతోందండి అన్నము. ఇందులో బియ్యపు ముద్ద చేస్తున్నాను. సాంబార్ కాంబినేషన్ చాలా బాగుంటుంది బియ్యపు ముద్ద. ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. ఆవాలు చిట్టుపటలా అంటిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుని, ఉల్లిపాయలు కాస్త వేగాక పోపులోకి పసుపు, కరివేపాకు వేసుకోవాలి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం ఉల్లిపాయ మెత్తపడితే చాలు. ఇప్పుడు కట్ చేసుకున్న టమోటా, పచ్చిమిర్చి వేసుకుందాం. సాంబార్ చాలా రుచిగా ఉంటుందండి. ముద్ద నేను పక్కన బియ్యం ఉడుకుతుంది కదా, అందులోకి కాంబినేషన్గా చేస్తున్నాను. ముద్ద చేసుకుంటున్నాను. మెత్తగా అన్నం ఉడికించి దాంతో ముద్ద చేస్తాను. లేదా రాగి ముద్ద అయినా బాగుంటుంది, జొన్న ముద్ద అయినా బాగుంటుంది, సాంబార్కి ఏదైనా అన్నం అయినా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు టమోటా మెత్తగైంది, బెండకాయ ముక్కలు వేసాను. కాస్త మగ్గేంత వరకు మూత పెట్టేసుకుందాం. ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకుని అన్నీ కలిపేసుకుని మూత పెట్టేద్దాం. అన్నం ఇలా మెత్తపడేంత దాకా ఉడికించుకోవాలి. అలా గరిటతో మ్యాష్ చేస్తే మెత్తగా అయిపోతుంది. అందులో వాటర్ ఇంకిపోయేదాకా ఉడికించుకుంటే మనకి ముద్ద రెడీ అవుతుందండి. ముద్ద కట్టేసుకుంటే మనకి బియ్యపు ముద్ద రెడీ. సాంబార్కి మంచి కాంబినేషన్. బెండకాయ ఉడకడానికి మెత్తగా నీళ్ళు వేసుకుంటున్నాను. మనకి కావలసినంత, మనం ఎంతైతే పులుసు కావాలనుకుంటామో అంత వేసుకోవచ్చు. బెండకాయ మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు పులుసు వేసుకుందామండి, చింతపండు పులుసు. ఇది మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. కొంతమంది పులుపు ఎక్కువ ఇష్టపడతారు, కొంతమంది ఎక్కువ ఇష్టపడరు. నేనైతే కొంచెం పులుపు ఉండాలనుకుంటాను. రుచికి కావలసినంత కారం, జీరా పౌడర్, ధనియా పౌడర్ వేస్తున్నాను. ఇవి బాగా కలిసేలాగా ఉడికించుకోవాలి, ముక్కలకు పట్టేలాగా ఉడికించుకోవాలి. ఇంకాస్త వాటర్ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం వాటర్ వేస్తున్నాను. సాంబార్ థిక్నెస్ కోసం నేను ఒక స్పూన్ శనగపిండి వేస్తున్నాను. నీళ్ళు వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ వేసుకోవచ్చు. కలిపిన తర్వాత కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లం వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ఈ థిక్నెస్ కోసం నేను శనగపిండి వేస్తున్నాను. బాగా 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడకాలండి. చిన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తామంటే మనకి సాంబార్ రెడీ. సాంబార్ అయిపోయిందండి. సాంబార్ రెడీ అయిపోయింది. నచ్చిందా? తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.